హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి నా Daily Routine vlg అన్నమాట. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక పొద్దు పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నేను ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఉప్మా అయితే చేసేస్తున్నాను, కానీ మా చిన్నుకైతే ఉప్మా అస్సలు అంటే అస్సలే ఇష్టం ఉండదు. మళ్ళీ నేను బ్రతిమిలాడి ఫోన్ పెట్టి టీవీ పెట్టి తినిపిస్తే కానీ తినడన్నమాట మా చిన్ను. మా చిన్నుకి ఎక్కువగా చపాతీలు అంటేనే చాలా అంటే చాలా ఇష్టం. తను చాలా ఇష్టంగా తినేటివి ఒక చపాతీలు మాత్రమే. ఏం చేసినా కూడా సరిగ్గా తినడనమాట. ఇడ్లీ దోశ చేసినా కూడా కొంచెం కొంచెమే తిని మిగతా సగం అంతా కూడా పక్కనైతే పెట్టేస్తాడు. ఇక చపాతీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. రెగ్యులర్గా చపాతీలు ఇక చేయలేం కాబట్టి చపాతీలు తిని తిని బోర్ వచ్చేసింది. అందుకని చెప్పేసి ఇక ఈరోజు ఉప్మా పోసుకుందామని చెప్పేసి రెడీ అయ్యానన్నమాట. మా ఆయన షాప్కి వెళ్ళి ఉప్మా రవ్వ అయితే తీసుకొచ్చారు. మా ఆయన ఈరోజు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇక నలుగురి కోసం, ఇద్దరు పిల్లలు మేమిద్దరం అన్నమాట. ఇక నలుగురి కోసం అయితే ఇక్కడ ఉప్మా అయితే పోసేస్తున్నాను నేను. నార్మల్గా ఏంటంటే ప్రతిరోజు పొద్దున బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ మా ఆయన హోటల్లోనే చేస్తారు. అందరికీ తెలిసిన విషయమే, అంటే నా వీడియోస్ ఎవరైతే రెగ్యులర్గా చూస్తారో వాళ్ళకు తెలిసే ఉంటుంది. మేమైతే రీసెంట్గానే హోటల్ అయితే పెట్టాము. హోటల్ నేమ్ వచ్చేసి ఆచారి టిఫిన్ సెంటర్ అని చెప్పేసి ఉంటుంది. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ గీతాభవన్ దగ్గర. ఇక వాగేశ్వరి కాలేజ్ రోడ్ ఉంది కదా, గీతాభవన్ పక్కన గల్లీలో ఆచారి టిఫిన్ సెంటర్ అని చెప్పేసి ఉంటుంది. ఇక మా ఆయన పొద్దున్నే హోటల్కు వెళ్తారు కాబట్టి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అక్కడే, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అక్కడే చేసేస్తారు. ఇక నాకు పిల్లలకి మాత్రమే ఇక ఇంట్లో వంట అయితే చేసేసుకుంటాను. మళ్ళీ నైట్ అయితే మా ఆయన ఇంట్లోనే తింటారు. మార్నింగ్ ఆఫ్టర్నూన్ అక్కడే తినేస్తారు మా హోటల్లోనే. ఇక ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. ఇది వేసిన కొంచెం సేపే ఉంటుంది, తర్వాత మా పిల్లలంతా కూడా చెరిపేస్తారనమాట. మా అమ్ముల తల్లి మరీను తనకెంత చెప్పినా సరే తను చేసేది చేస్తూనే ఉంటదన్నమాట. బయట మంచిగా నీట్గా కడుక్కొని ప్రతిరోజు ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఇక అది పెట్టిన కొద్దిసేపటికే మా అమ్ముల తల్లి మొత్తం తుడిచేసి తను బొట్టు పెట్టుకుంటా ఉంటది. ప్రతిరోజు ఇలానే చేస్తూ ఉంటది మా అమ్ముల తల్లి.
ఇందాక చెప్పాను కదా, ఇక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశాను అని చెప్పేసి. ఇక నిన్న ఫుల్ డే వ్లాగ్ తీయడం అయితే అస్సలు వీలవ్వలేదన్నమాట. అంటే రెగ్యులర్గా డైలీ ఫుల్ డే వ్లాగ్ తీద్దాము అని చెప్పేసి అనుకుంటూనే ఉంటా నేను, కానీ అస్సలు అవ్వట్లేదు. ఇక మేమైతే సమ్మర్ హాలిడేస్కి మొన్నటాక మా ఇంటికైతే వెళ్ళొచ్చాం కదా. ఇక అప్పటి నుంచి ఫుల్ బద్ధకం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక ఇప్పుడైతే రైస్ అయితే పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. తోటకూర అయితే వండుతున్నాను నేను. ఈ తోటకూర అంతా కూడా మా ఓనర్ వాళ్ళదే. ఇక ప్రజెంట్ కర్రీ అయితే ఏం లేదు, నిన్ననే వీడియో తీద్దాము ఫుల్ డే వ్లాగ్ అని చెప్పేసి తెంపాను, కానీ ఇక అసలు వండనే లేదన్నమాట. ఇక ఈ రోజు అయితే వచ్చింది దీనికి ముహూర్తం వండడానికి. ఇక మా ఆంటీని అడిగాను, ఆంటీ తెంపుకోవాలా, చాలా ఉంది తోటకూర చెట్లు బాగా పెట్టారు మా ఓనర్ ఆంటీ వాళ్ళు, తీసుకోవాలా అని అడిగితే తీసుకోమ్మా అని చెప్పేసి చెప్పింది. ఇక తెంపేసినాం, నిన్న ఈవినింగ్ టైంలో అయితే తెంపేసినాం. నేను ఎప్పుడు తోటకూర చేసినా ఏంటంటే ఎండుమిర్చితోనే వేస్తాను. ఒకటి టమాటా అయితే ఖచ్చితంగా వేస్తాను, చిన్న సైజుది, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అసలు బాగోదు. ఇక తోటకూర ఏంటంటే కొంచెం పచ్చి పచ్చిగా వస్తుంది కదా ఫ్లేవర్ అనేది, అలా రాకుండా ఎవిటెవిటి రాకుండా ఇలా ఒక టమాటో అయితే వేస్తారు. ఇక ఖచ్చితంగా తోటకూర కర్రీలోకి ఉండాల్సింది జీలకర్ర, అలాగే ఏమంటారు ఎల్లిగడ్డలు దంచి నేనైతే ఇక్కడ కొంచెం కచ్చపచ్చగా దంచి అయితే పెట్టేసుకున్నాను. ఇక ఇది ఉంటేనే ఖచ్చితంగా కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది కూర వచ్చేసి పెద్ద ఆకుల కూర అంటారు దీన్ని. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. దీనికంటే ఇంకా చిన్న ఆకుల కూర ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నూకల కూర అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక విలేజెస్లలో అయితే మంచిగా అలుకుతారనమాట. చిన్న చిన్నగా వస్తుంది ఆకు, అది కూడా టేస్ట్ బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఇక మరీ ఎక్కువ కాడలతో కాకుండా ఇలా అయితే తెంపామన్నమాట. చెట్టు నిండా చూస్తే ఎప్పుడెప్పుడు తెంపాలి అనిపించింది. ఇక చెట్టు మీద ఆకంతా తెంపిన తర్వాత అంతా బోడ బోడ అయిపోయింది అనమాట చెట్టు అంతా కూడా. ఈ తోటకూర అంతా కూడా చిన్న చిన్నగా కట్ చేద్దాం అనుకున్నా, ఏం కాదు ఉడికిపోతే మంచిగా బాగానే ఉంటుంది అని చెప్పేసి ఇక మళ్ళీ కట్ చేయలేదు నేను. చాలా ఫ్రెష్గా ఉంది తోటకూర వచ్చేసి.
అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే అప్పుడే బ్రష్ చేసుకొని స్నానం చేసి ఇప్పుడే అన్నం తినేస్తానా.
అన్నం అయింది, ఇంకా కర్రీ కాలేదురా. ఇటు చూడు చిన్ను, ఇక్కడ చూడండి ఒకసారి మొత్తం కడప ముగ్గంతా తీసుకొని రాసేసుకున్నారు. ఇక్కడ రెడ్ రెడ్గా ఉంది కదా, అదంతా కూడా కుంకుమ. మా అమ్ముల తల్లి కూడా అంతే, మొత్తం తీసేసుకొని పూసేసుకున్నది. దాన్ని కూడా స్నానం చేపించిన పొద్దున్నే, అయినా కూడా అంతే, మళ్ళీ అంగడి ఏమాత్రం తప్పదు. ఇక కర్రీ పొయ్యి మీద వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. వారానికి ఒక 3 సార్లు అయితే ఖచ్చితంగా తినాలి ఆకుకూరలు, హెల్త్కి మంచిది. అలాగే మనకు హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది ఆకుకూరలు తినడం వల్ల. ఆకుకూర ఖచ్చితంగా ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వారానికి ఒక 3 సార్లు అయితే తినడానికి అయితే ట్రై చేయండి. ఏమంటావు చిన్ను?
అంట.
తినమంటావా?
తినమంట.
ఆకుకూరలు తినండి అంటావా? సరే దిగిగా.
ఇక ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసుకోవడం అయితే అయిపోయింది. వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టి అలాగే నేను కూడా తినేసాను. ఇక నేను పిల్లల ముగ్గురం ఒకేసారి తినేస్తామన్నమాట. పిల్లలకు వేసి తినమని చెప్తే అస్సలే తినరు వాళ్ళు. అలా కూడా కొంచెం లేట్ చేస్తూనే ఉంటారు. అందుకని చెప్పేసి ఇక నేనే తినిపిస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి నేనే తినిపిస్తూ ఉంటాను. ఇక అది వాళ్ళకి అలవాటైపోయిందనమాట. ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ మమ్మీ నువ్వే తినిపించు అని చెప్పేసి అంటూ ఉంటారు. చిన్నపిల్లలకి వాళ్ళంతట వాళ్ళు తినేటట్టుగా మనం అలవాటు చేయాలి ఫస్ట్ నుంచే.
ఇక
ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఇక కాసేపు అయితే పడుకున్నాము. కాసేపు పడుకొని 4 అలా లేచేసాము. ఇక మళ్ళీ టీ పెట్టుకొని టీ తాగి అంతలోపు మా ఆయన అయితే వచ్చేసారు. అందరం కలిసి టీ అయితే తాగేసాము. టీ తాగిన తర్వాత ఇక మళ్ళీ ఏముంది, ఒక లంచ్ చేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ అనేది అయితే ఉంటుంది. ఇక మళ్ళీ తర్వాత మళ్ళీ యథావిధిగా పనులన్నీ చేసేసుకోవడమే ఖచ్చితంగా.
ఈవినింగ్
పనులైతే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇంట్లో నుంచి ఇక ఇల్లంతా కూడా ఊడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటంతా కూడా ఊడ్చేసి ఇక బోళ్ళన్నీ కూడా తోమేసి పిల్లలిద్దరికీ స్నానం చేపించడానికి వాటర్ అయితే పెట్టేశాను. ఇక నేను ఈ పనులన్నీ చేసుకునే లోపు వాటర్ అయితే మంచిగా హీట్ అవుతాయి. వెదర్ అయితే చాలా చాలా చల్లగా ఉంది. ఇక పిల్లలైతే బయట అయితే ఆడుకుంటున్నారు. సాయంత్రం అయితే వ్యూ చాలా బాగుంటుంది. ఇక మాకు 2 డోర్స్, ఇటు సైడ్ డోరు అలాగే వాష్ ఏరియా అటు సైడ్ కూడా ఉంటుంది ఒక డోరు. ఇక 2 డోర్లను ఓపెన్ చేస్తే లోపలికైతే హాల్లోకి మంచిగా వస్తుంది గాలి. ఇక ఇందులోకి హాల్లోకి ఒక బల్ల అయితే తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాము చాలా రోజుల నుంచి. కానీ బల్ల తీసుకోవడానికి ముహూర్తం అయితే అస్సలు రావట్లేదన్నమాట. అంతకుముందు ఏంటంటే పాత రూమ్లో ఉన్నప్పుడు మా ఓనర్ వాళ్ళదే, పాత ఓనర్ వాళ్ళదే బల్ల అయితే ఉంటుండే. ఇక మాకైతే ఒక పత్తి పరుపు ఉండే కదా, అదైతే బల్ల పైన వేసుకొని ఇక హాల్లో అయితే వేసేసుకున్నాము. ఇక ఇక్కడ బల్ల లేదు కాబట్టి దివానా సెట్ అయితే తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాము. కానీ ఇక మనీ ఉన్నప్పుడు తీసుకోవాలి అది కూడా. ఇక ఇంట్లో ఊడవడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట అయితే ఊడుస్తున్నాను. పిల్లలు చూడండి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
పొద్దున్న
నుంచి ఆఫ్టర్నూన్ వరకు వెదర్ అంతా ఏమంత అనిపించదు, కానీ ఈవినింగ్ టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక కోకిల పాటలు, పక్షుల కూతలు చాలా అంటే చాలా బాగుంటుంది వెదర్ అయితే. ఇక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా కూల్ కూల్గా అనిపిస్తుంది. చాలా ఎక్కువ టైము ఈవినింగ్ టైంలో ఎక్కువ బయటనే స్పెండ్ చేస్తాం మేము. ఇక మా పిల్లలైతే చెప్పనక్కర్లేదు, చాలా బాగా ఆడుకుంటారు బయట. ఎక్కువ ప్లేస్ ఉండాలి అని చెప్పేసి అనుకున్నాము మేము, అనుకునే ఇలా తీసుకున్నాం అన్నమాట రూము. ఇక నాకు ఒక ఊడవడం ఇబ్బంది, కానీ పిల్లలు ఆడుకోవడానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు నాకైతే. మా చిన్నోడైతే ఇక్కడ చూడండి సైకిల్ అయితే తొక్కుతున్నాడు.
చుట్టూ చెక్కలే ఉన్నాయి, అటు సైడ్ ఇటు సైడ్. ఇక చెక్కలు అయితే తీసేస్తారంట, కొన్ని రోజుల్లో షాప్లో పెట్టేస్తారంట తీసి. ఇక మరి అవి ఎప్పుడు పెడతారో తెలియదు, కానీ కొంచెం భయంగా అయితే ఉంది, పిల్లలు ఎక్కడ పడతారో కింద చెక్కలు తాకుతాయేమో అని చెప్పేసి అనుకుంటూనే ఉంటాం. కానీ మా చిన్ను అయితే బాగానే ఆడుకుంటున్నాడు. పిల్లల్ని 7 వరకు అలా ఆడుకొనిచ్చి ఇక 7 అయిన తర్వాత పిల్లలిద్దరికి స్నానాలు అయితే చేపించేశాను. ఇక 7 కన్నా ముందే స్నానాలు చేపిస్తే ఏంటంటే మళ్ళీ బయట వెళ్ళి ఆడతారు, మళ్ళీ అంత చెమటలు వచ్చేస్తే మళ్ళీ నైట్ అంతా నిద్రపోరు అని చెప్పేసి ఇక 7 కల్లా స్నానాలు అయితే చేపించేశాను. బోళ్ళన్నీ కూడా తోమి ఇక ఇక్కడైతే పెట్టాను స్టాండ్లో. ఇక్కడ స్టాండ్ కొట్టడానికి అయితే లేదు, పెద్ద స్టాండ్ కొట్టడానికి స్పేస్ అయితే లేదు గోడకి. అందుకని చెప్పేసి మా ఆయన ఈ స్టూల్ అయితే తీసుకొచ్చారు. బోళ్ళ స్టాండ్ పెట్టుకోవచ్చు దానిపైన, అందులోనే బోళ్ళు వేసుకోవచ్చు స్టాండ్లో అని చెప్పేసి. అంతకుముందు ఏంటంటే గ్యాస్ పక్క పొంటే ఉంటుండే, ఇక గ్యాస్ పక్క పొంటే ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ స్పేస్ లేకపోతుండే, మొత్తం అసలు ఏం పెట్టుకోక రాకపోతుండే. ఇక ఇప్పుడు ఈ బోళ్ళ స్టాండ్ కిందికి స్టూల్ తీసుకొచ్చిన తర్వాత స్టూల్ ఒక పక్కకు వేసి దానిపైన బోళ్ళు అయితే పెడుతున్నాను కదా, బోళ్ళ స్టాండ్ అయితే పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే కొంచెం స్పేస్ అయితే ఉంటుంది గ్యాస్ బండ పైన పక్కకి. ఇక పిల్లలకి స్నానాలు చేపించేసి తినిపించేసి పిల్లల్ని అయితే పడుకోబెట్టేశాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye.